కలెక్టర్ గారు అయితే మాట్లాడడం జరిగింది ఫ్రెండ్స్. ఏం మాట్లాడారైతే మీకైతే వీడియోలో చూపిస్తాను.
హైడ్రో ప్రాజెక్ట్ గురించిన చర్చల కోసము ఇవాళ అరకులో హుకుంపేట, అరకు వ్యాలీ మండల్ అండ్ అనంతగిరి ఈ మూడు మండలాల నుంచి వివిధ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, వాళ్ళ ఎక్స్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అండ్ గిరిజన సంఘాలు వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ సమావేశంకి రావడం జరిగింది. లాస్ట్ ఒక రెండు మూడు నెలలుగా ఈ పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ గురించిన వివిధ పోరాటాలు, వివిధ అజిటేషన్స్ అన్ని కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, అది డిస్ట్రిక్ట్ స్థాయిలో వివిధ స్టేక్ హోల్డర్స్ చేయడం జరుగుతుంది. దీని గురించి వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు దేనికోసం చేస్తున్నారు, ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తి అవకాశం వాళ్ళకి అవగాహన ఉందా లేదా, దాని గురించి వాళ్ళకి ఇవాళ పెట్టడానికి ఇక్కడ ఎంటైర్ నా నేను జాయింట్ కలెక్టర్, పిఓ, ఎస్పీ గారు అందరు కూడా ఇక్కడ వచ్చేసి వాళ్ళతో దాదాపుగా రెండు మూడు గంటలు చర్చ చేయడం జరిగింది. ఆ దాంట్లో ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాళ్ళకి తెలిసిన విషయాలు ఏంటంటే దీని ఈ ప్రాజెక్ట్ గురించిన పూర్తి వివరాలు వాళ్ళకి తెలియకపోవడము. సెకండ్, వాళ్ళు సర్వే చేసినప్పుడు ఈ గ్రామ సభ ఒప్పుదల లేకుండా ఇక్కడ సర్వేలు నిర్వహించినారు. ఈ పేసా చట్ట ప్రకారం వాళ్ళకి ఆమోదం లేకుండానే ఈ ప్రాజెక్టు జరిగిపోతుంది అని ఒక అపోహనలో ఉన్నారు. ఇప్పుడు చేసిన యాక్టివిటీస్ అన్ని కూడా ఈ ప్రాజెక్ట్ ఉన్న ఫీజిబిలిటీ గురించి, దీనివల్ల ఈ ప్రాజెక్ట్ వస్తున్నప్పుడు ఎట్లాంటి ఇంపాక్ట్ ఈ ఏరియాలో ఉంటుంది, ఎన్ని గ్రామాల కింద గ్రామాల్లో ఈ ఇంపాక్ట్ ఉంటుంది, ఎన్ని ఎకరాలు ముప్పు కింద వస్తుంది, ఎన్ని హౌస్ హోల్డ్స్ ఈ మూపును ముంపు వలన ఇంకొక చోటుకి తరలించిన కావాల్సిన అవకాశం ఉంటుంది దీని గురించి ఫస్ట్ అండర్స్టాండ్ చేయడం కోసమే ఈ ఈ సర్వే చేయడం జరుగుతుంది. రెండవది, గతంలో జరిగిన ప్రాజెక్ట్ లోనే ఈ రీహాబ్ రీసెటిల్మెంట్ అంటే are and are సరిగా జరగలేదు, ఈ ఈ ప్రాజెక్ట్ కూడా అది జరగ జరగదు అని ఒక అపోహనము. మూడవది, ఈ ల్యాండ్ అన్ని కూడా ఒక ప్రైవేట్ సంస్థకి ఇదన్ని కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేస్తారు. ఈ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ అమల్లో ఉంటున్నప్పుడు ఈ ప్రైవేట్ సంస్థకి ఎట్లా ఇస్తారు దీని గురించిన అపోహనాలు కూడా ఇక్కడ ఉంటున్న వివిధ ప్రజా ప్రజా ప్రతినిధులు అండ్ గ్రా గిరిజన సంఘాలు అందరూ కూడా రైజ్ చేయడం జరిగింది. వాళ్ళకి అందరికీ కూడా దీని గురించి కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చాం. ఇన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ నెట్ క్యాప్ సంస్థ ద్వారా ఇన్ఫర్మేషన్ తీసేసుకొని ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొక పదిహేను రోజులు అక్టోబర్ ఫిఫ్టీన్త్ లోపల ఒక సమావేశం పెట్టి వాళ్ళకి అందరికీ కూడా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత ఈ గిరిజనులకి ఈ ప్రాజెక్ట్ వలన ఏ ఉపయోగం ఉంటుంది, ఆ దీని వలన వాళ్ళకి ఏదైనా ఇంపాక్ట్ ఉంటుంది అని చూసుకొని ప్రజా అభిప్రాయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఇది గిరిజన ప్రాంతము అండ్ షెడ్యూల్ ఫైవ్ ఏరియాలో ఉంటున్న వలన ఖచ్చితంగా గిరిజనులు ఆమోదం లేకుండా ఎట్లాంటి ప్రాజెక్టులు చేయడానికి వీల్లేదని కూడా వాళ్ళు రైజ్ చేయడం చేయడం జరుగుతుంది. అది కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తాము. అండ్ ఎనీ చేంజెస్ అంటే జీవోలో ఇచ్చిన కొన్ని కండిషన్స్ లో ఏదైనా చేంజెస్ ఉండాలంటే అది కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలి. దానికి ఉన్న మార్పు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
ఆ, ఖచ్చితంగా ఈ ఇక్కడున్న ఐటీడీఏ సంస్థ కానీ, జిల్లా యంత్రాంగం కానీ, ఆర్ గవర్నమెంట్ కానీ ఈ ఏరియా అభివృద్ధి కోసమే ఆ, పని చేయడం జరుగుతుంది. గిరిజనులకి వ్యతిరేకంగా ఇక్కడ ఒక ఏదో ప్రైవేట్ సంస్థకు ఇక్కడ ప్రాజెక్ట్ ఇచ్చేసి వాళ్ళకి నష్టం జరిగి ఇంకొకరికి ఆ, లాభం వచ్చినట్టు ఖచ్చితంగా ప్రభుత్వం ఆ, ఆ, చేయదు అని దీని వాళ్ళందరికీ కూడా చాలా స్పష్టంగా చేయడం జరుగుతుంది. ఇంకా పదిహేను రోజులు దీని గురించిన ఇంకా పూర్తి వివరాలు ఆ, వాళ్ళ ముందు పెట్టి దాన్ని చర్చ చేసేసి ఇక్కడ ఉన్న ప్రజాభిప్రాయాన్ని మనం ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలి. దీనికి ఒక ఆ, నిర్ణయం తీసుకోవడానికి ఏర్పాటు చేయడం.